ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా రామలక్ష్మి శౌర్యకి ఫోన్ చేస్తుంది. ఇంకా ఫోన్ చేసి మీరు నన్ను పెళ్లి చేసుకుంటారని చెప్పి మా నాన్నగారితో మాట్లాడతా అన్నది నన్ను భయపెట్టడానికే కదా అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు శౌర్య, మరి ఏం చేయను రామలక్ష్మి, నువ్వు ఎలాగో మన పెళ్ళికి ఒప్పుకోలేదు, ఇంకా నాకున్న ఒకే ఒక అవకాశం మీ నాన్నగారే కదా, అందుకే మీ నాన్నగారితో మన పెళ్లి విషయం చెప్పడానికి వెళ్ళాను. ఇంకా రామలక్ష్మి, నేను మిమ్మల్ని ప్రేమించట్లేదు కదా సార్ అంటే, నువ్వు నన్ను ప్రేమించావు కదా రామలక్ష్మి అని చెప్పి ఇంకా శౌర్య అంటాడు. అది అప్పుడు కదా సార్, ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రేమించట్లేదు అని చెప్పి ఇంకా రామలక్ష్మి అనగానే, అప్పుడైతే ప్రేమించావు కదా రామలక్ష్మి అని చెప్పి ఇంకా శౌర్య అంటాడు. ఇంకా రామలక్ష్మి, అయినా మీరు మా నాన్నగారి దగ్గరికి వెళ్ళారు కానీ చెప్పలేకపోయారంటే మా నాన్నగారంటే మీకు భయం వేసింది కదా అని చెప్పి ఇంకా రామలక్ష్మి అంటుంది. అవును రామలక్ష్మి, ఇది మొదటిసారే కాబట్టి భయం వేసింది. ఇలా నాలుగైదు సార్లు మీ నాన్నగారిని కలిస్తే భయం పోతుంది, అప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటానని మన ప్రేమ విషయం చెప్తాను అని చెప్పి శౌర్య అనగా.